ఎప్పుడు P O P ceiling, gypsum ceiling, P V C ceiling అయినా కొత్తవేమి లేవా అనే వారి కోసమే ఈ వీడియో. ఈ వీడియోలో ఫ్యాబ్రిక్ సిమెంట్ సీలింగ్ టైల్స్ గురించి అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. అలాగే ఒక రూమ్ కి వేసుకుంటే ఎంత బడ్జెట్ అవుతుంది, కాస్ట్ ఎలా తీసుకుంటున్నారు ఏంటి అనే విషయాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఓకే, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
Hi friends, welcome to Telugu building constructions.
మీరు ఇప్పుడు చూస్తుంది వచ్చేసి ఫ్యాబ్రిక్ సిమెంట్ సీలింగ్ టైల్స్ అండి. సీలింగ్ టైల్స్ అంటారు, సీలింగ్ బ్లాక్స్ అంటారు, అలాగే డ్రాప్ సీలింగ్ అని కూడా పిలుస్తూ ఉంటారు, టీ గ్రేడ్ సీలింగ్ అని కూడా వీటిని పిలుస్తూ ఉంటారు అనమాట. ఇవి వచ్చేసి మనకి పిఓపి సీలింగ్ లాగా, మనకి పీవీసీ సీలింగ్ లాగా ఫోర్ బై ఎయిట్ సైజ్ లో మనకి పెద్ద పెద్ద సైజెస్ లో అయితే రావండి. జస్ట్ వీటి యొక్క సైజ్ వచ్చేసి మనకి టూ ఇంటూ టూ, అలా మనకి టూ ఫీట్స్ పొడవు, టూ ఫీట్స్ వెడల్పు, టూ బై టూ సైజ్ లో మనకి ఈ యొక్క సీలింగ్ బోర్డులు లేదా సీలింగ్ ప్యానల్స్ అనేవి రావటం జరుగుతుందండి. ఇవి వీటిని ఎక్కువగా ఎక్కడ ఉపయోగిస్తున్నారంటే ఇవి వచ్చేసి మనకి ఆఫీసెస్ ఏవైతే ఉంటాయో ఈ ఆఫీసెస్ లో మనకి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే మనకి కమర్షియల్ ప్లేసెస్ లో మనకి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. బిజినెస్ ప్లేసెస్ ఏవైతే ఉంటాయో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే ప్లేసెస్ లో కూడా వీటిని సీలింగ్స్ కి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే పెద్ద పెద్ద హాల్స్ ఉంటాయి కదా, ఇలాంటి హాల్స్ లో కూడా వీటిని మనకి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు అనమాట. వీటికి ఏంటంటే మనం జిప్సం కానీ పిఓపి కానీ ఇలాంటివి చేయించుకుంటే మనం తర్వాత వాటి వాల్ కేర్ అనేది పెట్టించుకోవాలి, అలాగే పెయింటింగ్ వర్క్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో వీటికైతే ఆ అమౌంట్ అనేది మనకి ఇక్కడ సేవ్ అవుతుంది. ఎందుకంటే దీని మీద ఇక్కడ చూస్తున్నారు కదా, లైట్ గా స్ట్రక్చర్ డిజైన్ ఏదైతే కనిపిస్తుందో ఈ డిజైన్ తోటే ఈ బోర్డులు అనేవి వస్తాయి. కాబట్టి మనకి దీనికి మళ్ళీ సపరేట్ గా వాల్ కేర్లు పెట్టి వీటికి పెయింటింగ్ అనేది చేయించుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. కాబట్టి ఇక్కడ మనకి కాస్ట్ అనేది సేవ్ అవుతుంది. అలాగే ఈ డిజైన్స్, ఈ లుక్ ఏదైతే ఉందో ఇది మనకి కంప్లీట్ గా కొంచెం సింపుల్ గా ఉండే లుక్ తోటి అలాగే చాలా అందంగా కనిపిస్తుంది. డిఫరెంట్ గా ఎవరైనా ఏదైనా చేయించుకోవాలి అనే వాళ్ళకి డిఫరెంట్ గా కనిపిస్తుంది. ప్రీమియం సీలింగ్ లాగా మనకి ఇవి కనిపించడం జరుగుతుంది. అలాగే ఎవరైనా చూసినా సరే వెంటనే వీటికి ఎంత కాస్ట్ అయింది, ఇవి ఏ మెటీరియల్ తో చేశారండి అని చెప్పి కంపల్సరీ మిమ్మల్ని అడుగుతారనమాట. ఆ లెవెల్లో ఈ యొక్క సీలింగ్ అనేది మనకి కనిపించడం జరుగుతుంది. అలాగే ఇవి పెట్టుకుంటే మనకి ఏసీలు ఇలాంటివి ఆన్ చేసుకుంటే కూలింగ్ ఏమైనా తగ్గుతుందా అని మీకు ఏదైనా డౌట్ రావచ్చు. కూలింగ్ అయితే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. మనకి నార్మల్ సీలింగ్స్ లో ఎలా ఉంటుందో దీనిలో కూడా మనకి కూలింగ్ అనేది అదే విధంగా ఉంటుంది. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఈ సీలింగ్స్ మనం చక్కగా మన ఆఫీసెస్ కానీ ఇలాంటి చోట్ల అయితే మనం వీటిని యూస్ చేసుకోవచ్చు. మీరు ఇన్ కేస్ ఆ హౌసెస్ కావాలన్నా కూడా వీటిని యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇవి మనకి ప్రజెంట్ మార్కెట్లో టూ టైప్స్లో అయితే దొరుకుతున్నాయండి. ఒకటి వచ్చేసరికి సీలింగ్, ఇక్కడ మీరు గురువు చూస్తున్నారు కదా, లైట్గా ఏంటంటే బోర్డు అనేది లోపలికి ఉంది, ఈ ఫ్రేమ్ అనేది కిందకు వచ్చి మనకి గురువులా కనిపిస్తుంది. ఇలా గురువుతో వచ్చే డిజైన్ అయితే ఒకటి ఉంటుంది. మరొకటి వచ్చేసి కింద మనకి ప్లెయిన్ అనేది ఉంటుంది, అది సీలింగ్ తో పాటు కలిసి ఉంటుంది అనమాట. సో ఇలా రెండు ఫ్రేమింగ్స్ తోటి ఈ వర్క్స్ అనేవి మనకి ప్రజెంట్ చేస్తున్నారు అనమాట. వీటి యొక్క కాస్ట్ అనేది ఎలా తీసుకుంటున్నారు, సింపుల్ గా మనం ఒక రూమ్ కి ఈ సీలింగ్ అనేది చేయించుకోవాలంటే ఎంత బడ్జెట్ అవుతుంది అనేది ఇప్పుడు మనం చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి మనం ఇక్కడ ఒక రూమ్ సైజ్ అనేది తీసుకుందాం. పన్నెండు అడుగులు పొడవుతోటి పన్నెండు అడుగులు వెడల్పుతోటి ఉండే ఒక రూమ్ ని తీసుకున్నట్లయితే పన్నెండు ఇంటూ పన్నెండు నూట నలభై నాలుగు స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు మనకి, అంటే చదరపు అడుగులు నూట నలభై నాలుగు చదరపు అడుగుల వరకు కూడా మనం ఈ సీలింగ్ అయితే వస్తుంది. సో వీటి రేట్లు వచ్చేసి మనకి స్క్వేర్ ఫీట్కి ప్లెయిన్ ఇందాక మనం చెప్పుకున్నట్టు ప్లెయిన్ అయితే వస్తుంది. అది దాని యొక్క కాస్ట్ అనేది ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది, నైంటీ రూపీస్, అలాగే మనకి హండ్రెడ్ రూపీస్ వరకు కూడా ఛార్జ్ అనేది చేస్తున్నారు ఏరియాని బట్టి. అలాగే ఈ వర్క్ చేసే వాళ్ళు మనకి అన్ని చోట్ల దొరకపోవచ్చు, వేల మీద లెక్క పెట్టుకోవచ్చు, అంత తక్కువ మంది ఉంటారు కాబట్టి ఈ వర్క్ చేసే వాళ్ళకి కొంచెం డిమాండ్ అనేది ఉంది. కాబట్టి వేరే ఊరు నుంచి తెప్పించుకోవాలి, ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి వారు కాస్ట్ అనేది ఎయిటీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ లోపు ఎంతైనా ఛార్జ్ చేయొచ్చు ప్లెయిన్కి అయితే. అదే మీకు ఈ విధంగా చూపించిన గురువు టైప్లో ఉండేదానికైతే మీకు వచ్చేసరికి వన్ ట్వంటీ రూపీస్ వరకు కూడా ఫర్ స్క్వేర్ ఫీట్కి ఛార్జ్ అనేది చేస్తారనమాట. ఇది కూడా మనకి ఏరియాని బట్టి వారి యొక్క డిమాండ్ని బట్టి బేస్ అయి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నేను చెప్పిన ఈ రేట్లన్నీ కూడా మనకి ఏంటంటే ఒక టెన్ రూపీస్ అనేది అటు ఇటుగా ఉంటుంది. ఇది మీరు మీ ఏరియాని బట్టి చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనకి ఇదే స్క్వేర్ ఫీట్ ఏరియా నూట నలభై నాలుగు స్క్వేర్ ఫీట్ ఏరియాకి ప్లెయిన్ చేయించుకున్నట్లయితే పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అదే మీరు డిజైన్ అనేది చేయించుకున్నట్లయితే పదిహేడు వేల రెండు వందల ఎనభై రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది. అయితే దీనికి మనకి పిఓపికి జిప్సంకి డిఫరెన్స్ ఏంటంటే, ఇది మనం ఈ బోర్డులు అనేవి ఫిక్స్ చేయించి ఇన్స్టాలేషన్ అనేది చేయించేసిన తర్వాత దీనిపైన మనం ఎటువంటి ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. లైటింగ్స్, వైరింగ్స్ ఇవన్నీ ఏ సీలింగ్ అయినా చేయించాల్సిందే. కాకపోతే దీనికి ఏంటంటే పెయింటింగ్ అనేది చేసుకోవాల్సిన అవసరం అయితే ఇక్కడ ఉండదు మనకి. కాబట్టి ఈ పెయింటింగ్కి వాల్ కేర్కి ఖర్చు పెట్టే అమౌంట్ అనేది మనకి ఇక్కడ సేవ్ అవటం జరుగుతుంది. అలాగే ఇవి వెయిట్ లెస్ తో మనకి వస్తాయి కాబట్టి మన స్లాబుల పైన బరువు అనేది ఎక్కువ పడకుండా ఉంటుంది. అలాగే రేకుల షెడ్లు వాటిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఆ షెడ్ల పైన కూడా మనకి సీలింగ్ వెయిట్ అనేది పడకుండా ఉండటానికి ఒక ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఇలా ఈ ఫాల్ సీలింగ్స్ లో మనకి కాస్ట్ యొక్క డిఫరెన్స్ అలాగే మెటీరియల్ కి సంబంధించిన డిఫరెన్స్ అనేది ఉంటుంది. అలాగే మనకి ఏరియాని బట్టి ఈ యొక్క రేట్లు అనేవి మనకి మారుతూ ఉంటాయి. ఇది మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అలాగే మీలో ఎంతమంది ఈ ఫ్యాబ్రిక్ సీలింగ్స్ గురించి కొత్తగా తెలుసుకుంటున్నారో comment సెక్షన్ లో comment అయితే చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇంటి నిర్మాణానికి సంబంధించిన అన్ని రకాల వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంటాయండి. ఒకసారి చెక్ చేయండి. మీరు మీ ఇల్లు కట్టుకోవడంలో మీకు ఎంతో కొంత ఉపయోగపడే ఛాన్స్ అయితే ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.